ఏంటంటే ఆడవాళ్ళకి అవమానం జరిగింది. ఎవడికి ఆడవాళ్ళకి అవమానం? ఎవడో టీవీ డిబేట్లు తిడతాను రోజు. అసలు మేము మీ టీవీలో ఏంటి కూలిచ్చి మరీ జగన్మోహన్ రెడ్డి గారిని పచ్చి బూతులు తిట్టిస్తున్నాయి కదా. ఒక్కరోజు ఒక్క ఒక్కటంటే ఒక్కరోజు ఈ టీవీ ఫైవ్లో కానీ, ఏబిఎన్లో కానీ, ఈటీవీలో కానీ, మహా న్యూస్ కానీ, నైన్ కానీ, డబల్ నైన్ కానీ, లేకపోతే బిగ్గు కానీ, లేదా ఇట్లాంటి మీ అనుకూల ఛానల్స్ అన్నీ ఉన్నాయి కదా. ఈ మధ్య టెన్ టీవీ కూడా మీకే అనుకూలం అయిపోయినట్టుందిగా. ఇట్లాంటి బీఆర్కే ఈ ఛానల్స్ అన్నింటిలో పది పదకొండు టీడీపీ అనుకూల ఛానల్ మీరు పెంచి పోషిస్తున్నటువంటి ఈ ఛానల్స్లో జగన్ గారిని తిట్టకుండా ఒక్క డిబేట్ ఏమన్నా ఉందా మీరు చెప్పండి. ఎందుకని మీరు ఈ పదకొండు మా ఈ పదమూడు మాసాల్లో జనానికి చేర్చొచ్చింది లేదు కాబట్టి ఇక జగన్ గారి మీద విషం చిమ్మటం, జగన్ గారిని తిడతాం తప్పితే మీ ఛానల్స్ బతికేదే జగన్ గారి మీద కాదా అని నేను అడుగుతున్నాను. నేను చెప్పే ఈ పద పద పది పదకొండు ఛానల్స్ జగన్ గారి ఫోటో పెట్టుకుని జగన్ గారిని పెట్టుకునే కదా మీరు ఇంటికి భోజనం పట్టుకెళ్తున్నది, ఇంటికి బియ్యం పట్టుకెళ్తున్నది. జగన్ గారిని తిట్టకుండా, జగన్ గారి మీద విషం చిమ్మకుండా ఒక్క వార్త వస్తుందా మీ దాంట్లో? ఒక్క డిబేట్ జరుగుద్దా? పొద్దున సాయంత్రం సూర్యుడు లెగంగానే సూర్యుడు దిగంగానే మీ వ్యాపారం అంతా జగన్ గారి మీదే కదా. సర్లే జగన్ గారి పేరు మీద బతుకుతున్నారులే అని చెప్పని మేము కూడా సరదా పడుతున్నాం. ఇవాళ మామిడి రైతుల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాలెం మ్యాంగో మార్కెట్ యార్డ్కి ప్రోగ్రాం పెట్టుకోగానే హెలికాప్టరు ల్యాండింగ్ పర్మిషన్ ఎవరు? అతను ఎవడో చెప్తున్నాడు, మేము వంద మీటర్ల హెలికా హెలిప్యాడ్ ఇస్తే ఛాలెంజ్ చేస్తున్నా, వంద మీటర్లో మీరు మార్కెట్ యార్డ్కి బంగారుపాలెం మా మ్యాంగో మార్కెట్ యార్డ్కి వంద మీటర్లో మీరు పర్మిషన్ ఇచ్చి ఉంటే చూపించండి. తప్పుడు మాటలు, విష ప్రచారం, అబద్ధాలు, అసత్యాలు మాట్లాడుతూ వెంటనే క్యాబినెట్లో తీర్మానం చేస్తారు.
క్యాబినెట్లో తీర్మానం ఏమని? జగన్ గారు బంగారుపాలెం వెళ్తున్నాడు కాబట్టి ఆ రోజు ట్యాబుల్ టేబుల్ ఎజెండాగా తీర్మానం చేస్తారు. రెండు వందల అరవై కోట్లు మామిడి తోతాపురి మామిడి రైతుకి నాలుగు రూపాయల సబ్సిడీ తరపున డబ్బు రిలీజ్ చేయడానికి ఆమోదిస్తున్నాము, బడ్జెట్ కేటాయిస్తున్నాము అని చెప్పి ఆమోదిస్తారు. వీళ్ళ సోకు చూడండి, అంటే ఎంతసేపు ఈ చంద్ర నారా చంద్రబాబు నాయుడికి ఈ ప్రభుత్వానికి పబ్లిసిటీ యావ తప్పితే, అబద్ధాల ప్రచారం తప్పితే. నేను సచివాలయంలో పనిచేస్తున్నటువంటి A B N, E T V, T V five, ten T V, B R K, S R K, ఇంకా చాలా తోతాపూరి ఛానళ్ళు ఉన్నాయి కదా, వీళ్ళందరికీ నేను అడుగుతున్నా. తొమ్మిదో తారీఖు జగన్ గారు అక్కడికి వెళ్ళంగానే రెండు వందల అరవై కోట్లు రిలీజ్ చేశామన్నారు కదా, ఇవాళ దాకా జీవో వచ్చిందా అని అడుగుతున్నా. ఇప్పటిదాకా నేను మాట్లాడుతున్నంతసేపు జీవో చూపించగలరా ఎవడన్నా? మీరు ఎత్తుక్కోండి, సెక్రటరియట్లోనే ఉంటున్నారుగా మీరు అందరూ. ఈ రెండు వందల అరవై కోట్లకి జీవో వచ్చిందా? ఫైనాన్స్ కాంకరెన్స్ ఉందా? నిన్న రాత్రి దాకా ఫైనాన్స్ కాంకరెన్స్ ఉందా? దానికి బీఆర్ఓ రిలీజ్ చేశారా? ఎవరికన్నా ఇంతవరకు ఒక్కడంటే ఒక్క ఈ రాష్ట్రంలో ఒక్క రైతుకి, ఒక్క మామిడికాయ రైతుకి తొంభై శాతం అసలు వీళ్ళ వీళ్ళ పైచం చూడండి, పక్క పక్కన కూర్చుంటారు ముగ్గురు కుర్చీలు వేసుకుని. ఇక్కడ ఒకడు చెబుతాడు వ్యవసాయం అంటే తెలియనోడు, వ్యవసాయం అంటే ఎక్కడ ఏ పంటతో పంట పండుతుందో తెలియనోడు, ఎక్కడ రైతు కష్టంలో ఉన్నాడో ఒక్క ఊరు కూడా వెళ్ళనోడు, రైతు దగ్గరికి ఒక్కరోజు కూడా దెబ్బతిన్న రైతాంగం దగ్గరికి ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా వెళ్ళి పరామర్శించినటువంటి విచిత్రమైన వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడతాడు. ఆరు లక్షల యాభై వేలు పంట పండేసింది, దాంట్లో ఎనభై శాతం మేము కొనేసాము ఇప్పటికని మాట్లాడతాడు. ఈ పక్కనే ఉన్నాడు అంటాడు ఇంకొకడు, ఆ మంత్రి అంటాడు పౌడర్ గీటర్ రాసుకుని మేము తొంభై శాతం కొనేసామంటాడు. అంటే ఈడు ఎనభై శాతం అంటాడు, ఈడు తొంభై శాతం అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడతాడు మీడియాలో, కోట్ల మంది ప్రజలు చూస్తుండగా. ఆడు వెళ్తున్నాడని మాకు ఏదో అంటున్నాడు, ఆడు ఈడు అని మాట్లాడుతున్నాడు జగన్ గారి గురించి. నేను అనలేనా? ఏరా ఒరే అని మిమ్మల్ని అనలేనా?
మీ భాష. మళ్ళీ జగన్ గారికి సంస్కారం నేర్పుతాక మాట. జగన్ గారి జీవితంలో మైకులు లేకుండా కూడా ఎవరిని ఆడు వీడని మాట్లాడతారు. మైక్ లేకుండా కూడా నాలుగు గోడల మధ్య కూడా ఆడు ఈడు అని మిమ్మల్ని సంబోధించడు. ఆఖరికి ఎవడైతే జగన్ ఆడు అని మాట్లాడుతున్నాడు మాట్లాడాడో ఆడి గురించి కూడా జగన్ గారు నాలుగు గోడల మధ్య కూడా ఆడు ఈడు అని మాట్లాడు. అతను ఆయన అని మాట్లాడతాడు. మీలాంటి శత్రువుల గురించి కూడా మీరు మాట్లాడతారు. ఈ పక్కన ఆయనేమో తొంభై పర్సెంట్ అంటాడు. ఎవడు నిజం? ఒకేసారి ఈ మంత్రిది నిజమా, ఆ మంత్రిది నిజమా అంటే వీళ్ళకి ఏంటంటే అబద్ధాలు చెప్పడం అలవాటై నోటికి వచ్చింది మాట్లాడతారు. ఎవడికన్నా ఒక్క రైతుకి నాలుగు రూపాయలు ఇచ్చారా మీరు? నాలుగు నయా పైసలు ఇచ్చారా? అమ్మఒడి ముక్కలు ముక్కలకి వేస్తున్నారు కదా, పేరుకేమో పదమూడు వేలు అన్నారు అమ్మఒడిని. ఆ పదమూడు వేలలో అరవై ఐదు లక్షల మందికో అరవై లక్షల మందికి వేసామన్నారు. ఎవడికన్నా ఎంతమందికి కనీసం లక్ష మంది కన్నా పదమూడు వేలు పండియా? ఇదో మాయా ప్రపంచం, మాయాజాలం, ఇంద్రజాలం. వేసామని చెప్తారు. ఒకటికి రెండు వేలు పడతాయి, ఒకటికి తొమ్మిది వేలు పడతాయి, ఒకటికి ఐదు వేలు పడతాయి, ఒకటికి ఏడు వేలు పడతాయి. పదమూడు వేలు వేసాం, అరవై లక్షల మందికి వేసాం. వారి డ్రామాలు మీ దగ్గర నేర్చుకోవాలి. ఈ దిక్కుమాలిన ప్రభుత్వం దగ్గర ఎలా వంచాలి, ఎలా మోసం చేయాలి అనేది మీ దగ్గర.